అందరికీ ప్రైజ్ the lord. దేవుని నామానికి స్తోత్రములు కలుగునుగాక. మరి మనల్ని నవంబర్ మాసం అంతా కూడా దేవుడు కాచి కాపాడి ఉన్నాడు. అందుని బట్టి దేవునికి స్తోత్రం. డిసెంబర్ మొదటి తారీఖులోనికి మనం ప్రవేశించి ఉన్నాం. ఆగమన కాలంలోనికి దేవుని యొక్క రాకడకు నిరీక్షించేటటువంటి సమయంలో మనం ఉన్నాం. కాబట్టి దేవుడు ఈరోజు మనకిస్తున్నటువంటి వాగ్దానం యెహెజ్కేలు 12:25, ఇదిగో నేనిచ్చు మాట నెరవేర్చు దినములు వచ్చి ఉన్నవి. ఆమెన్, హల్లెలూయా. దేవుడు చెప్తూ ఉన్నాడు, ఇదిగో నేను మీకు మాట ఇచ్చి ఉన్నాను, దాన్ని తప్పక నేను నెరవేర్చి తీరుతానని. మన దేవుడు వాగ్దానం ఇచ్చినటువంటి వాడు, ఆయన నమ్మదగినటువంటి వాడు. ఏది కూడా ఆయన చెప్పినటువంటి మాట నెరవేరకుండా మానదు. ఇకను ఆలస్యం లేక నేను చెప్పిన మాటలన్నీ జరుగును అని దేవుడు చెప్తున్నాడు. ఏదైతే మరి ఈ సంవత్సరంలో మనం నూతన సంవత్సరంలో వాగ్దానాలు తీసుకొని ఉన్నాం, ఆ వాగ్దానాలు ఇంకా ఏవైతే జరగలేదు అని మనం నిరాశతో ఉంటున్నామో, ఇంకా నా బ్రతుకులో ఏంటి ఈ దుఃఖము, ఏంటి ఈ వేదన, ఇంకా ఎన్ని రోజులు నాకు ఈ వాగ్దానం నెరవేరకుండా ఉంటుంది అని దిగులు పడుతూ ఉన్నారేమో. అయితే దేవుడు ఈరోజు వాగ్దానం ఇస్తూ ఉన్నాడు, యెహోవానైన నేను మాట ఇచ్చుచున్నాను, తప్పక నీకు చెప్పినది జరుగును అని. మన దేవుడు మాటలు ఎన్నడూ కూడా గతించిపోవు. భూమి ఆకాశాలైనా గతించిపోతాయి, కానీ ఆయన మాటలు ఎన్నడూ కూడా గతించిపోవని దేవుని వాక్యం సెలవిస్తుంది. అబ్రహాంకి దేవుడు వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. మోషేకి వాగ్దానం ఇచ్చాడు, నెరవేర్చాడు. ఇశ్రాయేలు ప్రజల విషయంలో వాగ్దానాలు నెరవేర్చాడు. సో కాబట్టి తప్పక దేవుడు మరి సారా విషయంలో దేవుడు మాట ఇచ్చాడు, తప్పలేదు, తప్పక ఆమె గర్భమును ఆశీర్వదించి ఉన్నాడు. సో కాబట్టి ఈరోజు ఏది ఏమైనప్పటికీ కూడా మనం ఏ పరిస్థితిలో దిగులు పడనవసరం లేదు, కానీ దేవుడు మనకిచ్చిన వాగ్దానము తప్పక జరిగిస్తూ ఉన్నాడని దృఢమైన విశ్వాసం కలిగి ఆ దేవాతి దేవుని స్తుతించి ఘనపరిచినప్పుడు తప్పక దేవుడు మనల్ని ఎన్నడూ కూడా మరి వేదనలోనే కృంగిపోయే పరిస్థితుల్లో ఉంచే దేవుడు కాదు, కానీ ఎల్లప్పుడూ నిత్య సంతోషాన్ని ఇచ్చే దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. కాబట్టి మరి ఈ వాగ్దానం మన జీవితంలో నెరవేర్చమని ప్రార్థన చేసుకుందాం. స్తోత్రములు నాయన, పరిశుద్ధమైన తండ్రి, నీకు వందనములు చెల్లిస్తున్నాం ప్రభా. అవును నాయన, యెహెజ్కేలు 12:25 ద్వారా వాగ్దానం ఇచ్చి ఉన్నావు నాయన. యెహోవానైనా నేను మాట ఇచ్చుచున్నాను, నేనిచ్చు మాట ఇకను ఆలస్యం లేక జరుగును అన్నావు ప్రభా. అవును నాయన, ఈరోజు నీ బిడ్డలు ప్రభా ఏ విషయంలో ఇంకను నాకు ఆలస్యం జరుగుతూ ఉన్నది, ఇంకను నాకు సమాధానం రావడం లేదు, దేవుడు నాకు ఈ సంవత్సరంలో ఇచ్చిన వాగ్దానం నా జీవితంలో నెరవేరలేదని దుఃఖముతో ఉన్నారు నాయన. దయచేసి ఈరోజు నువ్వు చెప్పిన మాట నీ బిడ్డల జీవితంలో జరిగించమని ప్రార్థిస్తూ ఉన్నాను. ఏ వేదన, ఏ కష్టము, ఏ బాధ, ఏ శ్రమలో ఉన్నప్పటికీ ప్రతి బిడ్డను కూడా విడిపించి నాయన నోటి నిండా నవ్వు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభా. నీకు వందనాలు. అవును నాయన, నువ్వు మాట ఇచ్చిన వాడు తప్పని దేవుడో ప్రభా. అయ్యా నువ్వు నరుడవు కాదు నాయన, నరులైతే మా నాయన మాటలు ఇచ్చి ప్రభా మర్చిపోతారు, కానీ నాయన అవును ప్రభా నువ్వు మాట ఇచ్చి తప్పే దేవుడో కాదు కనుక ఈరోజు ప్రతి బిడ్డ జీవితంలో కూడా నాయన గర్భఫలం లేని బిడ్డలకు గర్భఫలం దయచేయండి అయ్యా. వివాహం కాని బిడ్డలకు వివాహాలు జరిగించండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలకు నీ కాపుదల దయచేయండి ప్రభా. వారి పట్ల నీ కార్యములు స్థిరపరచండి అయ్యా. ఈరోజు వీసాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు కూడా సహాయం చేయమని, బిడ్డలకు తోడై ఉండమని ప్రభా. ఈ నెలంతా కూడా ప్రతి బిడ్డను దీవించి ఆశీర్వదించి నీ రాకడ కొరకు నిరీక్షించే కృప దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్. మరి ఈరోజు బర్త్డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ బర్త్డే అండి. మ్యారేజ్ డే జరుపుకుంటున్న వారికి హ్యాపీ మ్యారేజ్ డే. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను దీవించుగాక. ఈ నెలంతా కూడా ప్రభు మనందరికీ తోడుగా ఉండి నడిపించునుగాక. ఈ వాగ్దానాన్ని అందరూ కూడా వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుడు మీ అందరికీ తోడయుండి అన్ని విషయములలో ఘనపరచునుగాక. మనందరం కూడా ప్రభు క్రీస్తు యొక్క రాకడకు సిద్ధపడి ఆనందంతో సంతోషంతో ఆయన ఎదుర్కొందుముగాక. ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్.